హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు వచ్చేసి అయితే మన ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే ఒక పది కేజీల మేకపోతునైతే ఎన్ని వేలకు అమ్మాలని చెప్పేసి నేనైతే చెప్తా. ఇగో ఇప్పుడు ఎర్రది పోతుంది కదా, ఇది వచ్చేసి అయితే ఒక ఫోర్టీన్ కేజీస్ అట్లా అమ్ముతా, ఫోర్టీన్ కేజీస్ అట్లా వెళ్తుంది అనమాట. ఫోర్టీన్ ఫిఫ్టీన్ వెళ్తుంది. ఈ ఫిఫ్టీన్ ఫోర్టీన్ వెళ్ళేది ఎంత అంటే టెన్ థౌజండ్ పోతుంది. ఓకే, ఇప్పుడు నార్మల్గా మటన్ అయితే ఒక ఎయిట్ హండ్రెడ్ పర్ కేజీ ఉంటుంది. మా సైడ్ అయితే అట్లనే ఉంటుంది, మేమైతే అదే రేట్కి అమ్మేస్తాం అనమాట. ఎయిట్ హండ్రెడ్ పర్ కేజీ అంటే ఇప్పుడు పది కేజీలకి ఎనిమిది వేలు, ఇంకో ఐదు కేజీలకి నాలుగు వేలు, ఎంత ఎయిట్ టు ట్వెల్వ్. మరీ అంత రేట్ వెళ్ళదులేండి, కానీ ఒక ఫిఫ్టీన్ కేజీస్ అయితే టెన్ థౌజండ్ అట్లా ఖచ్చితంగా వెళ్తుంది. టెన్ థౌజండ్ మేమైతే అట్లనే అమ్ముతాం. ఫిఫ్టీన్ కేజీస్ వెళ్ళే ప్రతి మేకపోతు పదివేలకు అమ్మండి మీరు కూడా. అట్లా అమ్మితేనే మనకి గిడుతుంది అనమాట రేటు. ఇక ఇట్లా కనబడే పోతు కూడా అంతే, టెన్ థౌజండ్కి తక్కువ అసలే పోదు, టెన్ థౌజండ్ పోతుంది అనమాట. ఇది వచ్చేసి అయితే ఎయిట్ మంత్స్ పిల్ల, ఎనిమిది నెలలు దీనికి, ఎనిమిది. ఒక ట్వంటీ కేజీస్ వెళ్ళే మేకపోతు ఉంటుంది కదా, అంటే అక్కడ ఉంది చూడు, ఒక ట్వంటీ ఫైవ్ దాకా వెళ్తా అనుకుందాం. ట్వంటీ కేజీస్ వెళ్ళే మేకపోతుని అదొక ఫిఫ్టీన్ థౌజండ్ అట్లా, ఫిఫ్టీన్ థౌజండ్ సిక్స్టీన్ థౌజండ్ దాకా అమ్మాలి అట్లా అట్లుంటుంది రేటు. ఇక మా దగ్గర అంటే ఒక ఫిఫ్టీన్ కేజెస్ లోపే అమ్మేస్తాం, fifteen to ten to fifteen లోపట్ల మేము ఖచ్చితంగా అమ్మేస్తాం. ఇప్పుడైతే మాకాడ ఒక పది పోతులు ఉన్నాయన్నమాట. ఇంకో ఇది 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 అదిగో అది, ఇగో ఇది, ఇంకో ఇది, ఇవన్నీ కలిసి మా దగ్గర అయితే ఒక పది మేకపోతులు ఉన్నాయి. ఈ పది మేకపోతులు ఇంకొక నాలుగు నెలలు అయినాక అమ్ముతాం. ఒక్కొక్కటి పదివేలు, తొమ్మిది వేలు, పన్నెండు వేలు, పదమూడు వేలు ఇట్లా వస్తాయి అన్నమాట. ఇట్లా రావాలంటే దీనికి చాలా కష్టపడాలి, ఉత్తగానే అయితే రావు. ఎండకి వానకి అన్నిటికీ శ్రమించాలి. ఓకే, ఒక చిన్న పిల్ల పుట్టి ఇంత కావాలంటే మామూలు ముచ్చటేం కాదు. ఇప్పుడైతే ఎన్ని రోజులు అయితే ఎండకైతే చచ్చిపోయినాం. ఈ ఎండాకాలం ఎండలకైతే చాలా ఇబ్బంది అవుతుండే, మంచినీళ్ళు ఉండవు, ఏముండవు, ఘోరం, అంత తిప్పలు పడ్డాం. ఒక టూ కేజెస్ టెన్ కేజెస్ వెళ్ళిందని మాత్రం ఎయిట్ థౌజండ్ దాకా అమ్మాలి అట్లా. మీ ఊరు సైడ్ అయితే కేజీకి ఎంత పలుకుతుందో కామెంట్ చేయర్రి. ఎయిట్ హండ్రెడా, నైన్ హండ్రెడా, లేకపోతే సెవెన్ హండ్రెడా మేకపోతుకి. మేకపోతే రేట్లే చెప్పండి, గొర్రెపోతులే మనకు సంబంధం లేదు, ఎందుకంటే మనకు అవి గొర్రెపోతులు లేవు, మనకు తెలియదు ఆ రేటు. ఓకే, ఇప్పుడు ఏంటంటే ఈ మనం ఇప్పుడు టెన్ థౌజండ్కి అయితేనే అమ్ముతాం, పదిహేను కేజీలు వెళ్ళేదాన్ని పదివేలకి అయితేనే అమ్ముతాం. అట్లా అంటే మాత్రం ఈ మధ్యలో బేరగాళ్ళు ఉంటారు కదా కొనేటోళ్ళు, వీళ్ళు ఏంటంటే మన దగ్గర కొంటారు, వేరేటోళ్ళకి అమ్ముతారు. వాళ్ళు ఏమంటారు, మన దగ్గర కొని అమ్మ అమ్మే టైంలోనే ఒక థౌజండ్ ఒక వెయ్యి రూపాయలు లాభం తీసుకుంటారు. మనం ఇన్ని రోజులు కాసి లాభం మనకేమో ఈ ఎనిమిది తొమ్మిది వేలు వస్తాయి. వాళ్ళు ఒక్కనాడు మన కాడ కొని వేరేటోళ్ళకి అమ్మినందుకు వాళ్ళకి వెయ్యి రూపాయలు వస్తాయి. అట్లెందుకు మనమైతే కరెక్ట్గా అమ్మేసేయాలన్నమాట. ఇప్పుడు వాడు ఏమున్నది ఇలా, ఇప్పుడు మేకపోతు ఉన్నదా, ఫర్ సపోజ్ ఈ మేకపోతు ఏమున్నది, బక్కగా ఉన్నది, పొట్టిగా ఉన్నది, అది ఉన్నది ఇది ఉన్నది అని చెప్తాడు. ఆడి తీసుకుపోతే ఇప్పుడు దా మన మధ్యలో కొంటారు కదా, వాళ్ళు కొన్నాక తీసుకుపోయి ఏమంటారు, ఏమో పోతు చూడు ఎట్లుందో మంచిగా ఉందని చెప్తారు. మంచిగా ఉంది, ఇట్లాంటి పోతు రాదే రాదు, ఇది కావాలంటే తీసుకోలేకుంటే లేదంటారు. ఇప్పుడు తెలవని వాళ్ళు ఉంటారు కదా, మనకంటేనేమో రేట్ తెలుసు అన్నీ తెలుసు. అదే తెలవని వాళ్ళ కాడికి పోయి ఇప్పుడు మనకు మన దగ్గరనే వాళ్ళు పదివేలు అంటే పదివేలకే తీసుకుంటారు, పదకొండు వేలు అంటే ఏ పదివేలు అయితే తీసుకుంటాం లేకపోతే లేదంటారు. అదే వేరేటోళ్ళు తెలియని వాళ్ళు ఇప్పుడు సిటీలో ఉండేటోళ్ళు ఇట్లా ఫర్ సపోజ్ అయినా ఫెస్టివల్స్ పండగలు ఇట్లా చేసుకుంటారు కదా, ఆ పండగలు అప్పుడు ఇట్లా కొంటారు కదా, వాళ్ళు అప్పుడు వాళ్ళకి తెలియదు కాబట్టి ఎట్లా అట్లా చేసి వాళ్ళ కాడ పన్నెండు వేలు, మన కాడ పదివేలు పదకొండు వేలకు కొంటే వాళ్ళ కాడ పన్నెండు వేలు పదమూడు వేలకు అమ్ముకుంటారు. మనం ఎన్ని రోజులు కష్టపడి ఎండల వానల కష్టపడిందంతా బొద్దు. వాళ్ళు ఇవాళ రేపట్లనే మంచిగా పన్నెండు వేలకు పదమూడు వేలకు అమ్ముకుంటారు, మనకు ఆడ పదకొండు వేలకు కొంటారు, ఆడ పదమూడు వేలకు అమ్ముకుంటారు. సో మనం మనం మన సొంతంగా ఎవరికైనా అమ్ముకోవడమే బెస్ట్. వాళ్ళని కొనేటోళ్ళు కూడా దా మళ్ళీ వేరే వాళ్ళ దగ్గర పోయే బదులు డైరెక్ట్ ఈ ఫార్మ్ ఈ మేకల్ని కాసేటోళ్ళ కాడికే వచ్చి చేసుకుంటే వాళ్ళకి కూడా కొంచెం బెనిఫిట్ ఉంటుంది అనమాట. సో నా వీడియో చూసేటోళ్ళు అయితే ఎంతమంది మేకలు కాస్తారో కామెంట్ చేయండి. సో మీరు కూడా ఒక పది కేజీల అమ్మే మేక చి పది కేజీల మేకపోతునైతే ఎన్ని వేలకు అమ్ముతారో కామెంట్ చేయరు. జర మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయరు, ఎందుకంటే మన ఛానల్ మోనిటైజేషన్కి చాలా దగ్గర ఉంది. కొంచెం మీరు సపోర్ట్ చేస్తే మంచి మంచి వీడియోలు చేయడానికి నాకు బూస్టప్ ఉంటుంది. Bye friends.